ತಾಲೂಕಿನಾದ್ಯಂತ ಇತ್ತೀಚೆಗೆ ಸುರಿದ ಉತ್ತಮ ಮಳೆಯಿಂದಾಗಿ ಕೃಷಿ ಚಟುವಟಿಕೆಗಳು ಮತ್ತೆ ಚುರುಕುಗೊಂಡಿದೆ ಬರದ ಛಾಯೆಯಲ್ಲೂ ಆತಂಕಕ್ಕೆ ಒಳಗಾಗಿದ್ದ ರೈತರು ಬಿತ್ತಿದ ಬೀಜ ಮೊಳಕೆಯೊಡಿದ ಪೈರಿನ ಹಂತದಲ್ಲಿ ನಾಶವಾಗ್ತಾ ಇದ್ದಿದ್ದನ್ನು ಕಂಡು ಮರುಗಿದ್ರು ಆದರೆ ಕಳೆದ ಐದಾರು ದಿನಗಳಲ್ಲಿ ಸುರಿದ ಉತ್ತಮ ಮಳೆಯಿಂದಾಗಿ ಅಳಿದುಳಿದ ಬೆಳೆಯಾದರೂ ಸಂರಕ್ಷಣೆ ಮಾಡಿಕೊಳ್ಳೋಣ ಎಂಬ ಬಯಕೆಯೊಂದಿಗೆ ಬೆಳೆ ನಿರ್ವಹಣೆಗೆ ಮುಂದಾಗಿದ್ದಾರೆ ಈ ನಿಟ್ಟಿನಲ್ಲಿ ಮೆಕ್ಕೆಜೋಳ ಶೇಂಗಾ ರಾಗಿ ಮತ್ತಿತರ ಖಾರಿಫ್ ಬೆಳೆಗಳಲ್ಲಿ ಕಳೆ ತೆಗೆದು ರಸಗೊಬ್ಬರ ಹಾಕಲು ಮುಂದಾಗಿದ್ದಾರೆ ಅದರ ಜೊತೆಗೆ ಯೂರಿಯಾ ಕಾಂಪೋಸ್ಟ್ ಗೊಬ್ಬರವನ್ನು ಬೆಳೆಗೆ ಹಾಕ್ತಾ ಇದ್ದಾರೆ ಹಾಗಾಗಿ ಯೂರಿಯಾ ರಸಗೊಬ್ಬರಕ್ಕೆ ಎಲ್ಲಿಲ್ಲದ ಬೇಡಿಕೆಯುಂಟಾಗಿದೆ ಗೂಳೂರು ಹೋಬಳಿ ಕೇಂದ್ರದಲ್ಲಿರುವ ರಸಗೊಬ್ಬರ ವಿತರಣಾ ಮಳಿಗೆಗಳ ಮುಂದೆ ಬೆಳ್ಳಂಬೆಳಗೆ ಉಪಹಾರವನ್ನು ಸೇವಿಸದೆ ರೈತರು ಸಾಲುಗಟ್ಟಿ ಚಾತಕ ಪಕ್ಷಿಗಳಂತೆ ನಿಂತಿದ್ರು ಸರಬರಾಜು ವಿಳಂಬವಾದರೂ ಶನಿವಾರ ರೈತರ ಕೃಷಿ ಪತ್ತಿನ ಸಹಕಾರ ಸಂಘದ ಕಚೇರಿ ನವೀನ್ ಟ್ರೇಡರ್ಸ್ಗಳ ಮುಂದೆ ಬೆಳ್ಳಂಬೆಳಗ್ಗೆಯಿಂದಲೇ ಜಮಾಯಿಸಿದ್ದಾರೆ ನಂತರ ಸರದಿ ಸಾಲಿನಲ್ಲಿ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ತಮ್ಮ ಕೈಯಲ್ಲಿಡಿದು ನಿಂತು ಗೊಬ್ಬರ ಖರೀದಿಸಲು ತಯಾರಿ ನಡೆಸಿದ್ದು ಎಷ್ಟು ಹೊತ್ತಾದರೂ ಗೊಬ್ಬರ ವಿತರಕರು ಬಾಗಿಲು ತೆರೆಯದ ಹಿನ್ನೆಲೆ ಆಕ್ರೋಶ ವ್ಯಕ್ತಪಡಿಸಿದ್ದಾರೆ ನಂತರ ಸ್ಥಳಕ್ಕೆ ಆಗಮಿಸಿದ ಅಖಿಲ ಭಾರತ ಕಿಸಾನ್ ಸಂಘದ ರಾಜ್ಯ ಮುಖಂಡ ಮತ್ತಿತರ ಪದಾಧಿಕಾರಿಗಳು ಕೃಷಿ ಇಲಾಖೆಯ ಮೇಲಾಧಿಕಾರಿಗಳಿಗೆ ದೂರವಾಣಿ ಕರೆ ಮಾಡಿ ಆಕ್ರೋಶ ವ್ಯಕ್ತಪಡಿಸಿದ್ದಾರೆ ಈ ವೇಳೆ ತಡವಾಗಿ ಬಂದ ವಿತರಕರು ಬಾಗಿಲು ತೆರೀತಾ ಇದ್ದಂತೆ ತಾ ಮುಂದು ನಾ ಮುಂದು ಎಂಬಂತೆ ಯೂರಿಯಾ ಪಡೆದುಕೊಂಡ್ರು ಮಳೆ ಬಂದ ಹಿನ್ನೆಲೆ ಬರಕ್ಕೆ ಬೆಂದುಳಿದ ಬೆಳೆಗೆ ರಸಗೊಬ್ಬರ ಹಾಕಿ ಉಳಿಸಿಕೊಳ್ಳಲು ಮುಂದಾಗ್ತಾ ಇದ್ದೇವೆ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಾದರೂ ಉತ್ತಮ ಬೆಳೆಯಾದರೆ ಅಳಿದುಳಿದ ಬೆಳೆಗಳನ್ನು ಕಾಪಾಡಿಕೊಂಡು ನಿಟ್ಟಿಸರು ಬಿಡಬಹುದು ಏನೇ ಆಗಲಿ ಮಳೆಯು ರೈತನೊಂದಿಗೆ ಆಡುವ ಜುಜಾಟವಿದ್ದಂತೆ ಅಂತ ಹೇಳಲಾಗುತ್ತೆ ಅಂತ ಅಕ್ಷರ ಸಹ ಸತ್ಯವಾಗಿದೆ ಗಡಿ ಭಾಗದ ಗ್ರಾಮಗಳಲ್ಲಿ ರೈತರು ಅವಶ್ಯವಿದ್ದಷ್ಟು ರಸಗೊಬ್ಬರವನ್ನ ಬೆಳೆಗಳಿಗೆ ಹಾಕಬೇಕಾಗಿದೆ ತಾಲೂಕಿಗೆ ನೂರ ನಲವತ್ತು ಮೆಟ್ರಿಕ್ ಟನ್ ರಸಗೊಬ್ಬರ ಬಂದಿದೆ ಗೂಳೂರಿಗೆ ನಲವತ್ತರಿಂದ ಅರವತ್ತು ಟನ್ ಸರಬರಾಜು ಆಗಿದೆ ಎಕರೆಗೆ ಇಂತಿಷ್ಟು ಪ್ರಮಾಣದಲ್ಲೇ ಯೂರಿಯಾವನ್ನು ವೈಜ್ಞಾನಿಕ ರೀತಿಯಲ್ಲಿ ಹಾಕಬೇಕು ಯಥೇಚ್ಛವಾಗಿ ಹಾಕಿದರೆ ನಿರುಪಯುಕ್ತವಾಗುತ್ತೆ ಹಾಗಾಗಿ ರಸಗೊಬ್ಬರ ವಿತರಕರು ಸೇರಿ ರೈತರು ಸಹಕರಿಸಬೇಕು ಎಲ್ಲರಿಗೂ ಸೌಲಭ್ಯ ದೊರೆಯುವಂತೆ ಮಾಡಬೇಕು ಯಾವುದೇ ರೀತಿಯ ದುರುಪಯೋಗ ಪಡಿಸಿಕೊಳ್ಳಬಾರದು ಶ್ರೀನಿವಾಸ ಸಹಾಯಕ ಕೃಷಿ ನಿರ್ದೇಶಕ ಬಾಗೇಪಲ್ಲಿ

ఇక్కడ పై అధికారులు కావచ్చు ఈ కావచ్చు ఇవ్వరు కూడా పట్టించుకుంటకుండా నిర్లక్ష్యం ఉన్నారు అయితే ఏడి కూడా ఫోన్ చేసినాడు ఉత్తర్పిస్తాడు ఫోన్ లేదు అయితే మళ్ళీ వేరే ఫోన్ లో ఇంకా కాన్ఫిడెన్స్ వాళ్ళ ఫోన్ లో ఎత్తి అక్కడ మాట్లాడితే ఏడీ చెప్తాడు ఆధార్ కార్డు తీసుకొని వేసి ఈ చెప్పి వాళ్ళు నవీన వాళ్ళు సొసైటీ వాళ్ళు వాళ్ళు అక్కడ ఉండదు ఏమంటారు అంటే మేమంతా ఇచ్చేస్తున్న కైలుగు మాకు అది ఓటీపీ నంబర్ వచ్చి చెప్తున్నారు రైతులు చాలా తొందరగా ఉంది మేము అఖిల భారత కిసాన్ సంఘటన ఏఈ మేము ఖండిస్తున్నాము ఎందుకంటే నిరంతరంగా వాహనం వచ్చినాడు సకాలానికి మెన్నూరు లేకుండా నిర్లక్ష్య ఉండే అధికారులు అధికారు మన బాగేపల్లి చేతుల్లో ఉన్నారు అయితే రైతులు ఇంజనం కాసుకొని పొద్దున్న ఇంకా కూడు నీళ్ళు ఇచ్చి పెట్టేసి రైతులు కూడా పాపాలు నిర్లక్ష్యం ధరలో ఏడీ అయితే పోనీకుండా ఎంత నిర్లక్ష్యం ఉందంటే అంత నిర్లక్ష్యం ఉంది దీన్ని మేము ఖండిస్తాము రానున్న కాలంలో తీవ్రంగా పోరాటం గురి చేస్తాము ఈ రసగొపరాల గురించి అని చెప్పేసి మేము సీరియస్ గా చెప్తున్నాము ఎందుకంటే రైతులు పడుతుంటే బాధలు ఇప్పటి రాక రాక వానలు వస్తే ఈ వానల్లో కూడా యూరియా వేసుకునే కూడా రైతులకి వాళ్ళకి అందుబాటులో లేకుండా వచ్చిన ఈరియో కూడా సకాలానికి నిర్లక్ష్యం ధరలో ఉండే అట్లా ఏడీ కావచ్చు వీళ్ళ దీనికి సంబంధప అధికారులంతా నిర్లక్ష్య ధరలో ఉండరు వాళ్ళతో మేము ఫుల్ ఖండిస్తున్నాము దీనిపైన ఇచ్చే అయితే సీరియస్గా మేము ఇక్కడ పోరాటం కూడా చేస్తామని చెప్పేసి సంపసిద్ధంగా చెప్తున్నాము ఎందుకంటే నవీన స్టోరీ కూడా ఆడుండే స్టోర్ నవీన పిల్లలు చెప్తాడు మేము ఏడీ ఏడీ వాళ్ళు చెప్తాన్నారు ఏమి ఆధార్ కార్డు తీసుకుని మీరు ఏంటి అంటే ఆధార్ కార్డు తీసుకుని కూడా ఇచ్చేదానికి వాళ్ళు పోతారుల వాక్ వేసుకుని లాక్ చేసుకుని వెళ్ళిపోతారు ఇంజన్ రైతులు ఇచ్చింటే అట్లా పరిస్థితి ఇబ్బంది సకాలానికి మీరు ఎరువు లీక్ ఉంటే వేసేదానికి మిగతాగా రైతులకు ఏం సౌకర్యం చేస్తారు మీరు ఏం చేస్తారని వాళ్ళ బ్లాక్ లో అనుకోండి మీరు ఎప్పుడో కోడ్ ఎప్పుడో ఇస్తారు మీరు కోడ్ ఆ కోడ్ తినక వాళ్ళు ప్లాట్లో అమ్మేసి వాళ్ళు ఇచ్చేసుకునేది రైతులు చిక్కకుండా ఆంధ్రాకి అక్కడ ఇక్కడ అంపించే పని చేస్తున్నారు అందుకోసం కరెక్ట్ రైతులకి ఏం అందుబాటులో ఉండాలి అవంతా రైతులకి అందుబాటులో ఉండాలని చెప్పేసి ఈ ఇక్కడ ఫైన్ అధికారులకి మేము ఈ ముఖాంతగా మేము మనివి చేస్తున్నాము ఏ కేసు వచ్చే దినాల్లో ఎక్కువగా జనంతో కలిపేసి మేము దీని సీరియస్గా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తాము